ఎమ్మిగనూరు మండల కేంద్రంలోని జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా మండల కార్యాలయంలో కర్నూలు జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో 17 విడత సామాజిక తనిఖీలు నిర్వహించారు. మొత్తం 20,62,098 పెనాల్టీ 18,500 ఎమ్మిగనూరు మండలం గ్రామాలకు సంబంధించిన సామాజిక తనిఖీ రికవరీ అయిందని కర్నూలు జిల్లా పీడీ అమర్నాథ్ రెడ్డి తెలిపారు. ఎమ్మిగనూరు మండలంలోని 16 గ్రామాల్లో జరిగిన పనులపై సామాజిక తనిఖీ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షుడు Kesanna, additional project director Madhavilatha, DVC section Bhaskar, APD Ali Peeran, quality control Venkatesh, Emmiganur APO తదితర అధికారులు పాల్గొన్నారు.
ప్రాజెక్ట్ డైరెక్టరు, జిల్లా నీటి యజమాని సంస్థ కర్నూలు. ఈరోజు మనం 17వ విడత సామాజిక తనిఖీ సందర్భంగా ఓపెన్ ఫోరంను మండల స్థాయిలో నిర్వహించడం జరిగింది ఎమ్మిగనూరు మండలానికి సంబంధించి. దీంట్లో భాగంగా దాదాపు 10 కోట్ల వేజ్ అమౌంట్కు సంబంధించి మరియు 6.5 కోటి మెటీరియల్ ఎక్స్పెండిచర్కి సంబంధించి సోషల్ ఆడిట్ డిఆర్పీస్ అంతా కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. గత 10 రోజుల నుంచి వివిధ గ్రామాల్లో గ్రామ సభలు కండక్ట్ చేసి ఎక్కడెక్కడ వేజ్ సీకర్స్కి అమౌంట్ సక్రమంగా అందింది లేదా, పనులు సక్రమంగా జరిగాయి లేదా అనేటువంటి తనిఖీ చేసి గ్రామ సభల్లో కూడా వాళ్ళు ముందు గ్రామ సభ పెడతారు ప్రారంభంగా మీ ఊరికి తనిఖీకి వచ్చామని. అదేవిధంగా అయిపోయిన తర్వాత ఏ విధంగా జరిగింది, ఎట్లా ఉందని కూడా గ్రామ సభలో కండక్ట్ చేస్తారు. కాబట్టి దీనికి అక్కడ ఉన్నటువంటి గ్రామ సభలో సర్పంచ్ కానీ, పంచాయత్ సెక్రటరీలు కానీ, స్వతంత్ర పరిశీలకులు కానీ అందరూ హాజరవుతారు. విలేజర్స్ కూడా అక్కడ జరిగిన ఫైండ్ అవుట్స్ అన్నీ ఏవైతే తప్పులు దొర్లింటాయో లేదా ఏది కరెక్ట్గా జరిగింటుందో అవన్నీ కూడా వాళ్ళు మనకు ఈ యొక్క డిటిఎఫ్లో మనకు పొందుపరుస్తారు. దాన్ని ఇక్కడ చదివి వినిపిస్తారు. ఇక్కడ కూడా తేడాలు ఉంటే కన్నా ప్లస్ ఏదైనా రెక్టిఫికేషన్ ఉండి ఏదైనా ఉంటే కన్నా మన ఉపాధి సిబ్బంది కూడా వాళ్ళు మాట్లాడి నిరూపణ చేసుకోవచ్చు. ఏదైనా నిరూపణ చేసుకోలేకపోతే డివియేషన్ అనేది ఫైండ్ అవుట్ అవుతే ఖచ్చితంగా రికవరీకి ఆదేశించడం జరుగుతుంది. ఇక్కడ కూడా 2-3 జీపీస్లో ఎక్కువగా రికవరీస్కు అవకాశం వచ్చింది. వాళ్ళందరితో రికవరీ చేయడం జరుగుతుంది. మరియు ఎక్కువగా డీవియేషన్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళను సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఎఫ్ఏలు, ఒకరిద్దరు టీఏలను కూడా డీవియేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అవన్నీ వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్లాంటేషన్ ఇష్యూస్లో ఈసారి కరువు రావడం వలన కొన్ని చోట్ల ప్లాంటేషన్ ఎక్కువ పోయినాయి, కొన్ని చోట్ల తక్కువ పోయినాయి, 50%. అవన్నీ కూడా తిరిగి ప్లాంటేషన్ చేయమని ఆదేశించడం జరిగింది. అట్లా చేయకపోతే రైతులు కానీ లేదా ఉపాధి సిబ్బంది కానీ మళ్ళీ తిరిగి ఆ అమౌంట్ను ఏదైతే మనం గవర్నమెంట్ అమౌంట్ ఇచ్చింటుందో అది రికవరీ కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి వాళ్ళు రీప్లాంటేషన్ చేసుకొని తిరిగి మొక్కలు పెంచుకోమని చెప్తున్నాం. మరియు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్లాంటేషన్ చాలా ఎక్కువ చేయమని చెప్తున్నాం. లేబర్ బడ్జెట్ కూడా కొంచెం తగ్గింది ఈ మండలంలో, అది కూడా అచీవ్ కావాలి. మరియు ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కూడా మంచిగా చేయమని కోరుతున్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో మైగ్రేషన్ తగ్గించడానికి కూడా రైతులకు ఎన్విరాన్మెంట్ పరంగా అన్ని విధాల ఇన్కమ్ సోర్స్ ఉండేటువంటిది ఈ యొక్క హార్టికల్చరు. దాన్ని సక్రమంగా వినియోగించుకోగలిగితే అందరి జీవితాలు బాగుంటాయని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకుంటూ ఆశిస్తూ thank you అండి.